మంథని మండలం గద్దలపల్లి గ్రామంలో బుధవారం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఇసుక లారీ ప్రమాదానికి గురైనది. గురువారం రోజున సిపిఎం ప్రజా సంఘాల నాయకులు ప్రమాద సంఘటన స్థలం వద్ద గ్రామస్తులతో కలిసి నిరసన తెలియజేశారు.
ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిద గణేష్ మాట్లాడుతూ అడవి సోమనపల్లి క్వారీకి వెళ్లే ఇసుక లారీ తప్పి ఖమ్మంపల్లి ఇసుక క్వారీకి వెళ్లడం జరిగిందని, అక్కడ ఇసుక లోడ్ చేయకపోవడంతో తిరుగు ప్రయాణంలో డ్రైవర్ మద్యం మత్తులో ఉండి అధిక స్పీడ్తో వెళ్లడం వల్ల ఈ ప్రమాదం జరిగిందన్నారు. ప్రమాదం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో జరిగిందని, ఆ సమయంలో జనసంచారం లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని, లేకపోతే పెద్ద మొత్తంలో ప్రాణ నష్టం జరిగేదన్నారు. రాత్రి సమయంలో ఇసుక లారీలు నడపరాదని నిబంధనలు ఉన్నప్పటికీ మంథని నియోజకవర్గంలో రాత్రి సమయంలో విచ్చలవిడిగా ఇసుక రవాణా జరుగుతుందన్నారు. డ్రైవర్లు మద్యం సేవించి అధిక లోడుతో అధిక వేగంతో నడవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని, ఇసుక లారీలను నియంత్రించడంలో సంబంధిత అధికారులు విఫలం చెందారని, మంథని నియోజకవర్గంలో విచ్చలవిడిగా ఇసుక మాఫియా కొనసాగుతుందన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఆర్లా సందీప్, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు గొర్రెంకల సురేష్తో పాటుగా గ్రామస్తులు అడ్డూరి రాజయ్య, అడ్డూరి సంపత్, ముత్యాల దుర్గయ్య, రాజేష్ పాల్గొన్నారు.
తిరుగు ప్రయాణంలో గద్దలపల్లికి వచ్చేటువంటి గద్దలపల్లికి వచ్చిన తర్వాత ఇక్కడ డ్రైవరు మద్యం మత్తులో అధిక స్పీడ్ కారణంగా ఇక్కడ ఎస్సీ కాలనీలో ఇక్కడ ఎస్సీ కాలనీ లోపలి తీసుకుపోయే క్రమంలో ఇక్కడ ప్రమాదానికి గురైంది. ఆ ప్రాంతంలో చాలా ఒక రెండు మూడు ఇండ్లు ఉన్నాయి. నిజంగా చాలా పెను ప్రమాదం తప్పింది. నిజంగా ప్రమాదం జరిగి ఉంటే మూడు నాలుగు ఇండ్లు, తర్వాత పది మంది ప్రాణాలు పోయే ప్రమాదం ఉండేది. కాబట్టి డ్రైవర్లు మద్యం మత్తులో అధిక స్పీడ్ కారణంగానే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ మంథని నియోజకవర్గంలో లారీ ప్రమాదాలను లారీ ఇసుక వ్యాపారం చేసే లారీ నియంత్రించడంలో అధికార యంత్రాంగం పూర్తిగా వైఫల్యం చెందారు. కాబట్టి ఈ రాత్రి సమయంలో ఇసుక లారీ నడపద్దని నిబంధనలు ఉన్నప్పటికీ మార్నింగ్ ఆరు నుండి సాయంత్రం ఆరు గంటల ప్రాంతం లోపే ఇసుక లారీలు నడపాలి. కానీ ఈ రాత్రి సమయంలో నడపడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ఆ సమయంలో ఈ గద్దలపల్లి గ్రామంలో జన సమూహం లేకపోవడం వల్ల పెద్ద ప్రమాదం తప్పింది. అదే జనాలు ఉంటే చాలా ప్రమాదం మనం చూసే వాళ్ళం అవుతాం. కాబట్టి ఇప్పటికైనా సాన్సాక్స్ అధికారులే కానీ సంబంధించిన అధికారులే కానీ దీని మీద పగడ్బందీగా చర్యలు తీసుకోవాలి. ఇంకోసారి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే లారీ ఇసుక లారీల కోసం ప్రత్యేకమైన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించి పంపించాల్సిన అవసరం బాధ్యత అధికారుల మీద ఉంది. కాబట్టి ఇంకో ప్రమాదం జరగకుండా, ఇంకొకరి ప్రాణాలు పోకుండా ఈ మంత్రి నియోజకవర్గంలో అధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ ఇసుక మాఫియాను అరికట్టడంలో కూడా అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ ప్రజా సంఘాల డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో గ్రామస్తులు కలుపుకొని ఎక్కడెక్కడ ఈ నియోజకవర్గంలో ఇసుక